అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాతా మందిరం నుండి శబరిమల వరకు 45 రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 34వ రోజు శైలం అయ్యప్ప ఆలయంలో భిక్షదాతగా గంగం కిషన్, వారి ధర్మపత్ని ప్రేమల మరియు సువర్ణ, వారి కుమారుడు అజయ్ మరియు కోడలు మాధురి, అదేవిధంగా మనుమరాలు మైరా. ఈరోజు మైరా జన్మదిన సందర్భంగా మహాపాదయాత్ర స్వాములకు భిక్షదాతగా వీరు ఉన్నారు. అదేవిధంగా రెండవ కుమారుడు అక్షయ్ మరి వారి ధర్మపత్ని శ్రీవాణి, అదేవిధంగా మనుమరాలు యాలిని మరియు మూడవ కుమారుడు అఖిల్, నాలుగవ కుమారుడు అజిత్. వీరు ఈరోజు మైరా జన్మదిన సందర్భంగా మహాపాదయాత్ర స్వాములకు భిక్షదాతగా నిలిచినందుకు వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు అష్టైశ్వర్యాలు కురిపించాలని కోరుకుంటూ మహాపాదయాత్ర స్వాములకు ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి స్వామి మైరా గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి. Happy birthday.
Happy birthday. Happy birthday. Happy birthday to you. Happy birthday. Happy birthday.